అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ వర్సెస్ జనసేన యుద్ధం సైలెంట్గా జరుగుతూనే ఉంది. మొదటి 3 నెలలు అంతా బాగానే ఉంది. అసలు ఎన్నికలకు ముందు వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారికి కోఆర్డినేషన్ బాగుంది, టీడీపీకి జనసేనకి మధ్య సయోధ్య బాగుంది. ఎన్నికల తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత మొదటి 3 నెలలు బాగానే ఉంది. తర్వాత తర్వాత అక్కడ జనసేన పార్టీ ప్రాబల్యం పెరగడం, పవన్ కళ్యాణ్ గారేమో డిప్యూటీ సీఎం హోదాలో రాష్ట్ర స్థాయిలో బిజీగా ఉంటే అక్కడ ద్వితీయ శ్రేణి నాయకుల హవా పెత్తనం ఎక్కువ అవ్వడం, తెలుగుదేశం పార్టీలో ఉన్న వర్మగారి అనుచరులకు పనులు జరగకపోవడంతో వర్మగారి ఈగో హర్ట్ అవ్వడం, సో ఆయన నెమ్మది నెమ్మదిగా జనసేన పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తుండడం, ట్వీట్లు చేస్తుండడం, డిలీట్ చేస్తుండడం, విమర్శలు చేస్తుండడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. మొత్తానికి అక్కడ టీడీపీ వాళ్ళకు పనులు అవ్వట్లేదు, జనసేనకు బాగానే పనులు అవుతున్నాయి. వైసీపీ నుంచి జనసేన పార్టీలో చేరిన వారికి బాగానే పనులు అవుతున్నాయి. మొదటి నుంచి టీడీపీలో ఉన్న వాళ్ళు వర్మగారి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటున్నారు వాళ్ళ బాధలు. దీంతో ఇదంతా జరుగుతూ ఉండేసరికి వర్మగారు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వ్యతిరేక ధోరణి ప్రదర్శిస్తూ వచ్చారు. అది ఎంతవరకు వచ్చిందంటే ఆయన అధికార పార్టీలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉంటూ నిన్న సాయంత్రమే ఒక రీచ్కు వెళ్ళి ఆ రీచ్లోంచి రోజు 250 నుంచి 300 టిప్పర్లు ఇసుక అక్రమంగా తరలిపోతుంది అని విమర్శించి ఆరోపణలు చేసి పోలీసుల మీద సంచలనమైన ఆరోపణలు చేశారు. ప్రతిరోజు రాత్రి అయితే ఇక్కడ పోలీసులకు రేచీకటి వచ్చేస్తుంది, అంటే ఏం జరుగుతుందో కనిపించట్లేదు అని అర్థం. ఆయన చెప్తున్నది, ఆయన ఆరోపణలు చేసింది పోలీసుల మీద, అంటే ప్రభుత్వం మీద. ప్రభుత్వం అంటే కేవలం జనసేన పార్టీతో లేదంటే పవన్ కళ్యాణ్ గారితో కాదు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే ఇది. కూటమి ప్రభుత్వాన్ని మీదే ఆయన ఆరోపణలు చేసినట్టు, ఆరోపణలు మీన్స్ తిరుగుబాటు చేసినట్టే. ఇదేమీ కొత్త కాదు. గతంలో కూడా ఆయన అక్కడ జరిగిన అవినీతి మీద, కొన్ని వ్యవహారాల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, మాట్లాడడం జరిగేది. అయితే ఇప్పుడు కాస్త ముదిరిందనమాట, ఒక రకంగా రెబల్గా మారే వరకు వెళ్ళింది. అక్కడ వర్మగారు తన ఇబ్బంది ఏంటి, తనకు వచ్చిన కష్టం ఏంటి, తనకు ప్రయారిటీ దక్కట్లేదు, తనకు ప్రాధాన్యత దక్కట్లేదు అని పార్టీ పెద్దలకు చెప్పుకున్నప్పటికీ పార్టీ పెద్దలు కూడా ఏమీ చేయలేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పిలిపించి, లేదంటే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి పిఠాపురం నియోజకవర్గం మా వర్మ గారిని కాస్త చూసుకోండి అని చెప్పాలా? అలా చెప్పాల్సిన అవసరం లేదు కదా. పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, చంద్రబాబు గారికి తెలుసు. సో ఇక్కడ పార్టీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఏమీ ప్రెజరు పుషింగ్ తీసుకురాలేరు. సో అది లోకల్లో వాళ్ళ కోఆర్డినేషన్ వాళ్ళు చూసుకోవాలి. పై స్థాయిలో ఒక నియోజకవర్గం గురించి, ఒక నియోజకవర్గంలో జరుగుతున్న అంతర్గత ఇష్యూస్ గురించి డిస్కస్ చేసేంత టైం కానీ అసలు పద్ధతి కాదు కూడా అది. గ్రౌండ్ లెవెల్లోనేమో క్యాడర్ మధ్య గ్యాప్స్ పెరిగిపోతున్నాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియట్లా.
అక్కడ రేషన్ బియ్యంలో అవినీతి జరుగుతోంది. రేషన్ బియ్యంలో జనసేన అండ్ టీడీపీ వాళ్ళు కలిపే చేసుకుంటున్నారు. డీలర్ల దగ్గర నుంచి ఆ నియోజకవర్గం మొత్తం మీద ఒక 12 మంది ఉన్నారు బ్యాచ్. ఆ 12 మంది కూడా అక్రమంగా వాళ్ళ ఇళ్లలో నిల్వ చేసి కాకినాడ పోర్టులో ఉన్న ఎక్స్పోర్టర్స్కి పంపించి అక్కడ ద్వారా మళ్ళిస్తున్నారు. అలాగే అక్కడ ఇసుకలో కూడా ఉన్నారు, గ్రావెల్లో ఉన్నారు. అంతా కూడా క్షేత్రస్థాయిలో జరగాల్సింది జరిగిపోతుంది. ఈవెన్ ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి మూడు ముక్కలు అయిపోయింది కూటమి. తెలుగుదేశం పార్టీ వేరు, జనసేన పార్టీ వేరు. ఈ రెండు పార్టీల్లో కూడా కామన్గా కలిసి పనిచేసే సయోధ్య సమన్వయంతో పనిచేసే వర్గం వేరు. అంటే మూడు వర్గాలు, ప్యూర్లీ జనసేన, ప్యూర్లీ టీడీపీ, కూటమి, ప్యూర్లీ కూటమి, అలా జరుగుతుంది. సో దీనివలన అక్కడ ఈవెన్ ఒక విఆర్ఓ ట్రాన్స్ఫర్, ఒక కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ లాంటివి కూడా కాంప్లికేటెడ్ అయిపోతున్నాయి. ఎవరైనా ఏదైనా ఒక చిన్న దర్శనం అడగాలన్నా, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకు పని జరగాలన్నా కాంప్లికేటెడ్ అయిపోతుంది. నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన కొత్తలో ఆయన ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలాగ రాష్ట్ర స్థాయిలో బిజీగా ఉంటారు కాబట్టి నాగబాబు గారు ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా కాస్త అగ్రెసివ్గా ఉండొచ్చు అనుకున్నారు. వారానికి ఒకరోజు నియోజకవర్గంలోనే ఉండాలి అనుకున్నారు. ఆయన వెళ్ళారు. ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రోజున ఆయన పిఠాపురం నియోజకవర్గం వెళ్ళి 3 రోజులు అక్కడ పర్యటనలు చేశారు. కానీ ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని ఇష్యూస్ మరింత కాంప్లికేటెడ్ అయిపోయినాయి, మరింత కాంట్రవర్సీ అయిపోయాయి. ఆయన అక్కడ సాల్వ్ చేయడానికి వెళ్తారు అనుకుంటే పెద్దవయ్యాయి ఇష్యూస్. సో దాంతో ఆయన కూడా మళ్ళీ ఆ నియోజకవర్గం వైపు వెళ్ళా. ఇక్కడ ఏంటంటే రెండు పార్టీలు ఆలోచిస్తున్న సొల్యూషన్ ఏంటంటే అసలు వర్మ గారు ఇన్ఛార్జ్ అనేది లేదు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉంటారు కాబట్టి అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ అనేది కాకుండా రెండు పార్టీల నుంచి ఒక సమన్వయ కమిటీ వేస్తే బెటర్. ఈ పార్టీ నుంచి ఒక ఐదుగురు, ఆ పార్టీ నుంచి ఒక ఐదుగురు సమన్వయ కమిటీ వేసుకుంటే బెటర్. అక్కడ క్యాడర్కు పనులు జరగాలన్నా, గ్రౌండ్ లెవెల్లో పెత్తనం ఉండాలన్నా, ట్రాన్స్ఫర్లు జరగాలన్నా, ఏం జరగాలన్నా సరే అది బెటర్ అని ఆలోచిస్తున్నారు. కాకపోతే దానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి స్థాయిలో నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళిద్దరి స్థాయిలో కాసేపు కూర్చొని మాట్లాడాలి. వాళ్ళకి అంత టైం కానీ, అంత ఓపిక కానీ, అంత అవసరం కానీ ఏమీ కనిపించట్లేదు కాబట్టి ఈ నియోజకవర్గాన్ని ప్రస్తుతానికి అలా గాలికి వదిలేశారు. వర్మ గారేమో రాను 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 రెబల్గా మారిపోతున్నారు, పూర్తి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అది ప్రభుత్వానికి నష్టమే. మేబీ ఆయన అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే నష్టము, టీడీపీకి కాదు అని. కానీ అది ప్రభుత్వానికి నష్టమే, టీడీపీకి నష్టమే, జనసేనకి నష్టమే, అందరికీ నష్టమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా ఉపయోగపడుద్ది. అందుకే ఆయన చేసిన కామెంట్స్ని సాక్షిలో బ్యానర్ వార్తలో పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి వేసుకున్నారనమాట. Thank you.